అప్పులు బారెడు, అభివృద్ధి అయితే గుండుసున్నా. ఏడాదిన్నరలో సాధించింది కేవలం బాకీలు మాత్రమే. ఏడాదిన్నర కాలం పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు బాకీ చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంటే రోజుకు మూడు వందల ఇరవై కోట్ల చొప్పున, గంటకు పదమూడు కోట్ల రూపాయల చొప్పున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి బాకీ తీసుకొస్తున్నది. ఈ ప్రభుత్వం బాకీ తీసుకొచ్చి కూడా ఏ రకమైనటువంటి అభివృద్ధి చేస్తలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ప్రజల్ని వంచిస్తున్నదో దీన్ని బట్టి అర్థమవుతా ఉన్నది. ఫీజు రియంబర్స్మెంట్ వంటి స్కీములకు నిధులు సకాలంలో చెల్లించక మేనేజ్మెంట్లు అందరూ విద్యార్థులు ఇబ్బంది పడుతూ మరి మేనేజ్మెంట్లు పరీక్షలు కూడా నిర్వహించలేని పరిస్థితిలో ఉంటే కనీసం ఫీజు రియంబర్స్మెంట్ అంశంలో వారికి మరి రీపేమెంట్ చేయాలని, బకాయిలు రిలీజ్ చేయాలన్న ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేకపోవడం శోచనీయం. ఖచ్చితంగా వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నీ సకాలంలో చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు పథకాలు ఎత్తివేస్తూ మరోవైపు కొత్తగా పథకాలు తీసుకురాకుండా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా తెచ్చినటువంటి అప్పులు మాత్రం లక్షల్లో లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అప్పు తీసుకొచ్చి మీరు ఏ ఒక్క కొత్త సంక్షేమ కార్యక్రమం కానీ హామీలు కానీ నెరవేర్చకుండా అందరినీ వంచిస్తున్న మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇచ్చిన హామీలు కాంగ్రెస్ సర్కారు ఇవ్వని పక్షంలో ఉద్యమ బాట పట్టాల్సి వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. పేరెంట్స్కి, ఆటో డ్రైవర్స్కి, ఆర్టీసీ సిబ్బందికి ఇలా అన్ని వర్గాల ప్రజలకి మీరు మోసం చేసిన విధంగా వారందరూ కూడా ఉద్యమ బాట పట్టినట్టయితే ప్రభుత్వం అప్పుడు దిగిరాక తప్పదు.